ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనే మనసు నిలువదేలనే. అందరికీ నమస్కారం. కళాకారులకు, గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో ఈ పాట యొక్క స్వరాలు చూద్దాం. ఈ పాటకి రాగం అభేరి రాగం. నేను తీసుకునే శృతి మూడు. మన వాడుక భాషలో మూడు శృతి అంటారు, దీన్ని వెస్ట్రన్లో ఈ అంటారు. ఈ మూడు శృతిలో ఈ అభేరి రాగాన్ని ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దారా. సా గ మ ప ని సా. అవరోహణ క్రమం మార్పు ఉంటుంది. సా ని ద ప మ గ రి సా. ఫింగరింగ్ ఒకసారి చూద్దరు. స గ మ ప ని సా స ని ద ప మ గ రి సా. ముందుగా సాకిలాగా పల్లవి లైన్ అంటారన్నమాట. అది అది అయిపోయిన తర్వాత రెండు సార్లు వస్తుంది అనమాట. దీని స్వరాలు ఏంటంటే బీజిఎం స్వరాలు చూసేద్దాం. స స స స గ రి స ని స గ గ గ ప మ గ రి స రెండు సార్లు వస్తుంది అనమాట. స స స స గ రి స ని స గ గ గ ప మ గ రి స ప మ గ రి స. ఈ రెండు సార్లు అయిపోయిన తర్వాత ఫాస్ట్గానే తర్వాత గమప అన్న పర్లేదు, గమప అంటే ఫాస్ట్గానే లే. మామూలుగా దీన్ని ఎలా ప్లే చేయొచ్చు, పా సని ప గమ అనొచ్చు. ఈ పానే అనేటప్పుడు ముందు అంటే బాగా అందంగా ఉంటుంది అనమాట, అదనమాట. తర్వాత అంటే మగరి స గమ, ఇది కూడా ఫాస్ట్గానే మగరి మగరి స గమ పమగరి సరి స పమగరి సరి స అని ఆగిన తర్వాత ప పని నిస స గ మగరి స నిస అని వస్తుంది అనమాట. ఇప్పుడు అది అయిన తర్వాత అని పని స. ఇది మీకు ఒకసారి బీజిఎంలోని ఈ మ్యూజిక్ ఒకసారి బీజిఎంలో ప్లే చేసి చూపిస్తాను. ఇది సాగి అయిపోయిన తర్వాత పల్లవి అందుకునే ముందు మొదటి మ్యూజిక్ అనుకోవచ్చు, అదనమాట. పల్లవి అందుకునే ముందు అని అదనమాట. అక్కడి నుంచి పాట స్టార్ట్ అయిపోద్ది, అక్కడి నుంచి పాట మొదలైపోద్ది అనమాట. బీజిఎం స్వరాలు ఒకసారి చూద్దరు. మొదటి బీజిఎం అనుకోవచ్చు మనం. స స స స గ రి స ని స గ గ గ ప మ గ రి స రెండు సార్లు. స స స స గ రి స ని స గ గ గ ప మ గ రి స. అప్పుడు ఫాస్ట్గా అనుకున్నాం కదా. ప ప ని ని స స గ మ గ రి స ని స ప ని స అంతే. అక్కడ ఎన్ని పూలు కోసినా పాట స్టార్ట్ అవుతుంది. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా. దీని స్వరాలు ఏంటంటే పాని నిస నిస సరి సని ఎన్ని మాలలల్లినా. దీని స్వరాలు ఏంటంటే ని స స మ గ రి గ రి స. తర్వాత తనివి తీరదేలనే తనివి తీరదేలనే మ ప ప ప ప మ గ మ గ రి స మనసు నిలువదేలను, మన మనసు నిలువదేలను, మనసు నిలువదేలను, నిస నిస మగ రిగ రిస. తర్వాత రెండోసారి అందుకునేటప్పుడు గమ అని ఆ, అక్కడి నుంచి సేమ్ SWARALU అందుకునేటప్పుడు గమ ఆ మనసు గమ అని అందుకుని ఆ తనివి తీరదేలను మనసు నిలువదేలను, సేమ్ SWARALU వస్తాయన్నమాట. మళ్ళీ ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా. తర్వాత శరణంకి వెళ్ళే ముందు బీజిఎంకి వెళ్ళిపోవచ్చు. శరణంలో బీజిఎం ఉంటుంది. ఆ శరణం బీజిఎం కూడా ఒకసారి మీకు రిథంలో ప్లే చేసి అప్పుడు SWARALU చూడొచ్చు. అంతే. ముందు బిట్టు పాస గరి సరి సని నిసరి మగ మా ప మగరి గరి స ని స. తర్వాత పై స్థాయిలోనే ప ని ప స ని స ని ప మ గ మ గరి మ మ గ మ ప ని ప మ గ మ ప ని ప ప ని ప మ గ మ ప ని ప. తర్వాత పై స్థాయిలో వస్తుంది. తర్వాత పాస, ఈ పా నుంచి ఈ సాగ పాస పై స్థాయి సా అనమాట. ఇది పాస నిప పాస నిప నీరి సరిగా రిస నిస రెండు సార్లు అనమాట ఇది. ఇది అయిపోయిన తర్వాత సా ని ద ప మ గ రి స ని స రి గ మ ప సరి గ మ ప సరి గ మ ప. ఫాస్ట్గా వచ్చేయాలి, లేకపోతే రి గ మ ప అన్న రి గ మ ప అన్న పర్లేదు, సాగాన్ని తీసుకుంటే ఫాస్ట్గా వచ్చేలా అందంగా ఉంటుంది అదనమాట. అలాగా. తర్వాత చరణం. చరణానికి వెళ్ళే ముందు ఈ వీడియో ఇంకా లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి మిత్రులారా. మీరు మొదటిసారి చూసినట్లయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది లింకులు షేర్ చేయమని అడుగుతూ ఉంటారు. నేను ఎప్పుడు మీకు తక్కువగానే అడుగుతాను షేర్ చేయమని. మీరు ముఖ్యంగా ఇంపార్టెంట్గా మాత్రం లైక్ చేయండి. తర్వాత షేర్ చేయటం, మీ ఫ్రెండ్స్కి గట్రా షేర్ చేయటం అంటే మీకు టైం కుదిరితే చేయండి. కంపల్సరీ మాత్రం లైక్ చేయాలి. మీరు మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శరణానికి వెళ్ళిపోవచ్చు, శరణానికి వెళ్ళిపోవచ్చు. ఆలయాన భక్తితో మా పప మగ గ మా పప అర్చనలే చేసిన పాద నిస నిస నిదప ఆలయాన భక్తితో అర్చనలే చేసిన. దీని స్వరాలు ఏంటంటే మా పప మగ గ మా పప పాద నిస నిస నిదప ఆలయాన భక్తితో అర్చనలే చేసిన మా పప మగ గ మా పప పాద నిస నిస నిదప. రెండు సార్లు వస్తుంది అనమాట ఇది. ఇది అయిన తర్వాత ఆరాధన నేనై ఆరాధన నేనై. ఈ బిట్ స్వరాలు ఏంటంటే ఆరాధన మ ప ప ప మ నేనై నేనై గమగరిసనే మాధవుడవు నీవై నిసనే సమగ రిగరిస. ఇది రెండు సార్లు అవుతుంది. తర్వాత ఇది అలాగ అవుతుంది కానీ ఇదే స్వరాలు స్లోగా సైకిల్ అవుతుంది అనమాట. ఇలాగా క్వార్టర్ వచ్చిన తర్వాత ఆరాధన నేనే మాధవుడవు నీవై తర్వాత ఇది ముందు వీడియోలో నేను నేను చెప్పడం మర్చిపోయాను, అంటే మళ్ళీ పల్లవి అందుకనే ముందు బిట్ అనమాట ఇది. దీని స్వరాలు ఏంటంటే ప గ మ గ రి స, అందుకని ఎన్ని పూలు కోసినా మళ్ళీ అందుకుంటుంది అనమాట. మీకు ముందు వీడియోలో చెప్పడం మర్చిపోయినదే, కొన్ని కొన్ని ఒక్కోసారి ఈ వీడియో తీసేటప్పుడు గట్రా మనకి కంగారులో ఓవర్లోపులో మర్చిపోతుంటాం. మీరు ఒకవేళ ఏదన్నా అలాంటివి మర్చిపోయినప్పుడు కూడా కామెంట్లో నాకు తెలియపరిస్తే మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను అనమాట. అది అందుకునేటప్పుడు అయితే మూడు చరణాలు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఈ మొదటి చరణం స్వరాలు ప్లే చేస్తే ఇంకా సాహిత్యం అటు ఇటు అయినప్పుడు కూడా ఇంకొకే విధంగా ఉంటాయి కాబట్టి కన్నా చరణాలు చెప్పడం లేదు మిత్రులారా. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక పాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.